అయితే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 2వ వచనం.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవునికి ప్రార్థన చేయవాడు.
దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మొదటి వచనాన్ని నుంచి మనం చదివినట్లయితే, ఇటాలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తుపరుడొకడు కైసరయలో ఉండెను. ఈ కొర్నేలి ఎవరు? శతాధిపతి. శతాధిపతి అనగా శత అంటే ఎంతండి? 100, అవునా కదా? 100 మందికి పైగా ఈయన అధిపతి అయినప్పటికీ కూడా ఈయన ఎలా ఉన్నాడంట? భక్తిగాను ఆయన తన ఇంటి వారందరితో కూడా దేవుని అందులో ఉన్నాడంట, భయభక్తులు గల వాయుడుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం కొర్నేలు గురించి మనం ఒక్కసారి క్లుప్తంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కొర్నేలి ఒక భక్తిపరుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొక విధంగా కొర్నేలు ఎవరండి? కొర్నేలు ఎవరు? శతాధిపతి. అంటే అనేక మందికి ఆయన ఒక అధిపతిగా, పరుడుగా, అంటే దేవుని యందు ఎక్కడా తప్పిపోకుండా దేవుడు ఏ అడుగుజాడల్లో అయితే నడవమని చెప్పారో అదే అడుగుజాడల్లో ఈ కొర్నేలి నడుస్తున్నాడు. అయితే ఇతనే కాకుండా ఇతని కుటుంబం కూడా ఎలా ఉందంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నది. అంటే కొర్నేలి ఎలా ఉన్నాడు? దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్నాడు. ప్రజలు ఏమైనా అనుకోని, ప్రజలు నా గురించి ఏమైనా అనుకోని, లేకపోతే నా కింద ఉన్న అధిపతులు ఏమైనా అనుకోని, కానీ నేను ఎవరికి భయపడతాను? దేవునికే భయపడతానని ఎప్పుడైతే భయభక్తులతో తన కుటుంబం సమేతంగా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులతో ఆయన నడవగలిగాడో, అతని ద్వారా ఒక గొప్ప కార్యాన్ని ప్రభు ఇక్కడ చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ఎవరినైతే ఎన్నుకున్నాడో ఆ ఎన్నుకున్న వారిని దేవుడు వట్టిగా విడిచిపెట్టడు. వారి ద్వారా ఏదో ఒక చిత్తం ఉండే, లేకపోతే వారి పట్ల ఒక ప్రణాళిక ఉండే దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ఏర్పరచుకున్నాడంటే నీ పట్ల నా పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. నమ్ముతారు అందరూ? నమ్ముతారు కదా. మరి ఆ ప్రణాళిక దేవుని మనలో నెరవేరాలంటే మనం ఏం చేయాలి?
ఎలా అయితే కొర్నేలి తన కుటుంబంతో పాటు భయభక్తులు కలిగి ఉన్నాడో, మరి మనం కూడా ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏదో మన సొంత భక్తి కాకుండా మన కుటుంబాన్ని కూడా ఏం చేయాలి? దేవునిలోనికి నడిపించాలి. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి, లేకపోతే మన కుటుంబం సమేతంగా ఎప్పుడైతే దేవునిలో రక్షణ పొందుకొని, ఎప్పుడైతే దేవుని మాటలను ఎప్పుడైతే శ్రద్ధగా మనం ధ్యానిస్తామో అప్పుడే దేవుని మాటలు కూడా, లేకపోతే కొర్నేలి జీవితంలో ఎలా అయితే దేవుడు ఒక కార్యాన్ని చేశాడో మన జీవితంలో కూడా అటువంటి కార్యాన్ని చేయాలని ప్రభు ఆశిస్తున్నాడు. అయితే ఇతడు చేసే ప్రార్థనలు అలాగే ధర్మకార్యాలు జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేరాయంట. మనం చేసే ప్రార్థనలు ఎక్కడికి చేరాలి? దేవునికి సన్నిధికే చేరాలి. మనం చేసే ప్రార్థన ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? దేవునికి ప్రార్థన చేస్తున్నాం. మనకి మనుషులకి ప్రార్థన చేయట్లేదు కానీ, లేకపోతే మనం దేనికో చెట్టుకు పుట్టుకో మనం ప్రార్థన చేయట్లేదు కానీ, మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? జీవము కలిగిన దేవునికి మనం ప్రార్థన చేస్తున్నాం. మరి అటువంటి ప్రార్థన చేసిన మనము మనకు వచ్చే జవాబు ఎలా ఉండాలి? మనం చేసిన ప్రార్థన కంటే అత్యధికంగా దేవుడు మనల్ని ఆశీర్వదించే వారిగా ఉండాలి. మరి అటువంటి ప్రార్థనకు మనం మంచి జవాబు చూడాలంటే ఎలా ఉండాలి? కొర్నేలి ఎలా అయితే జీవించాడో తన జీవితంలో అతడు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నా సరే ఎవరికి లోబడి ఉన్నాడు? దేవునికి లోబడి ఉన్నాడు. అతడు ఉన్న స్థితిని అతడు మర్చిపోయాడు, లేకపోతే అతడు ఏ అధికారంలో ఉన్నాడో అతడు మర్చిపోయాడు. మరి ఇప్పుడు దేవునిని వెంబడిస్తున్నాడంటే అతనికి అనేక మంది వ్యతిరేకులు ఉంటారు, అవునా కాదా? ఒక వ్యక్తి ఒక స్థానంలో ఉన్నాడు, అందరికీ పై స్థానంలో ఉన్నాడు. మరి ఆ వ్యక్తి దేవుని నడుచుకుంటున్నాడంటే ఆ వ్యక్తిని అంగీకరించిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అయినప్పటికీ కూడా ఈ కొర్నేలి మనుషుల్ని ఎన్నడూ ఆలోచించకుండా, మనుషులు ఏమనుకుంటున్నారని ఆలోచించకుండా ఎవరి యందు శ్రద్ధ కలిగి ఉన్నాడు? దేవుని యందు భక్తులు గలవాడే, లేకపోతే తన కుటుంబముతో ప్రార్థన చేయవాడుగా మనం ఇక్కడ చూస్తాం. అయితే ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడింది. మరి ఇతని భక్తి జీవితాన్ని దేవుడు చూసి ఇతనికి పగలు ఇంచుమించు 3 గంటల వేళ ఎవరు ప్రత్యక్షమయ్యారంటే ఏమని చెప్తుంది అతడికి?
ఇప్పుడు దేవుని దూత
నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోనును పిలిపించుము.
అయితే
ఎందుకంటే దూత ఇలా ఆ కొర్నేలికి చెప్పినప్పుడు మరి ఇప్పుడు కొర్నేలి తన మనుషుల్ని పంపాలి, అవునా కాదా? తన మనుషుల్ని పంపించాలంటే కొర్నేలి ఎవరినైనా పంపించేయవచ్చు. ఎందుకంటే అతని కింద ఎంతమంది పనిచేస్తున్నారు? 100 మంది పైగానే పనిచేస్తున్నారు. అలాగే అతనికి పని మనుషులు వేరేగా ఉంటారు. వారిలో ఎవరినైనా కొర్నేలి పంపించవచ్చు, అవునా? అతనికి పంపించడానికి ఏ లోటు లేదు.
అయితే 7వ వచనాన్ని మనం శ్రద్ధగా ధ్యానించినట్లయితే, అతనితో మాట్లాడిన దూతను వెళ్ళిన పిమ్మట
తన ఇంటి పనివారిలో
అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండి వారిలో భక్తిపరుడొకడు ఒక సైనికుని పిలిచి
సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి.
వారికి ఈ సంగతులన్నీ వివరించి యొప్పేకు పంపెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మరి కొర్నేలి మనుషులను పంపించడానికి ఎంత ఆలోచన చేశాడంటే, అతడు ఎవరిని పంపించాడంట? తన ఇంటి పని వారిలో ఇద్దరిని, అనగా వారు ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండి వారిలో భక్తిపరుడైన ఒక సైనికుని అతడు పిలిచాడంట. అంటే భక్తి గలగా జీవించింది కొర్నేలి మాత్రమే కాదు, తన ఇంటి పనివారిలో కూడా భక్తి గలవారు ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. అంటే కేవలం కొర్నేలియే కాకుండా, తన కుటుంబమే కాకుండా తన ఇంటి పనివారిని కూడా ఇప్పుడు కొర్నేలి ఎలా నడిపిస్తున్నాడు? భక్తిపరులుగా నడిపిస్తున్నాడు. గనుక మన కుటుంబాన్ని కూడా మనం దేవుని సన్నిధిలో నడిపించడానికి మనం ఎంత మాత్రము తక్కువ అంచనా, లేకపోతే ఎంత మాత్రం మనం వెనకాడకూడదు. ఎందుకంటే అది ఒకరోజు మనకి రిజల్ట్ అనేది మనకు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు ఏదో ఒక రోజు ఒక గొప్ప కార్యాన్ని వారి పట్ల కూడా, వారి ద్వారా కూడా దేవుడు చేయాలని ఆశిస్తున్నాడు. గనుక ఈ భక్తిపరుడుగా ఉన్నటువంటి ఈ ఇంటి పని వారిని ఇప్పుడు కొర్నేలి పంపిస్తున్నప్పుడు అతడు ఎంతగా వారిని నడిపించడంటే, ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండేవారు అంటే అతడు ఎంత శ్రద్ధగా ఉంటాడంటే కొర్నేలి దగ్గర ఎప్పుడు నాకు పని చెప్తారా, ఎప్పుడు నేను కొర్నేలికి ఉపయోగపడతానా, లేకపోతే ఎప్పుడు ఆయన నన్ను పిలుచుకుంటారా అని ఎప్పుడు ఎదురు చూసే వ్యక్తి అంట ఈ కొర్నేలి యొక్క ఇంటి పని వారిలో అతడు పంపిస్తున్న వ్యక్తి. అతడు అతనికున్న అధికారులలో లేకపోతే అతని కింద ఉన్న పనివారిలో కొర్నేలి ఎవరినైనా పంపించవచ్చు. ఎవరిని పంపించినా దేవుడేమీ అడగడు, లేకపోతే ఎవరిని పంపించినా అతడు ఆ గమ్యస్థానానికి చేరుకుంటాడు. కానీ కొర్నేలి ఏం చేస్తున్నాడు? ఎవరైతే నమ్మకంగా ఉంటారో, ఎవరైతే దేవుని అంత భయభక్తులుగా ఉన్నారో, లేకపోతే ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే శ్రద్ధగా దేవుని పని చేస్తారో వారిని కొర్నేలి పిలిచి వారికి ఆ పనిని అప్పగించినప్పుడు మరి ఆ పనిని సంపూర్ణం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈ పరిస్థితిలో అనగా ఇప్పుడున్న మన స్థితిలో కూడా అనేక మంది దేవుని యందు శ్రద్ధ కలిగి లేకపోతే సేవకులకు లోబడి పనిచేసేవారు ఉన్నారు. అవునా? దేవుని సంఘంలో కూడా ఎటువంటి భక్తి కలిగి జీవించేవారు ఉన్నారు. మరి అటువంటి వారిని సేవకుడు అనగా దేవుడు ఎప్పుడైతే తన పని కొరకు వాడుకుంటారో మిగిలిన మనుషులు ఎట్లా ఉంటారంటే, పాస్టర్ గారు ఎప్పుడు వాళ్ళనే పిలుస్తారు, నన్ను ఎప్పుడు పిలవరు, లేకపోతే పాస్టర్ గారు ఏ పని అప్పచెప్పినా వారికే అప్పచెప్తారని మనం సనుగుతూ ఉంటాం. కానీ పాస్టర్ గారు ఎందుకు ఆయనకు అప్పచెప్తున్నారండి? భక్తి గలగా ఉన్నారు, లేకపోతే పాస్టర్ గారికి ఎలా ఉంటారు దగ్గరగా. ఎలా అయితే ఈ వ్యక్తి ఎప్పుడు ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉంటారో అలాగే వారు కూడా ఎట్లా ఉంటారో తెలుసా? పాస్టర్ గారు ఎప్పుడు నాకు పని చెప్తారా, లేకపోతే ఎప్పుడు నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాను, లేకపోతే ఎప్పుడు నేను పాస్టర్ గారితో మాట్లాడాలి, పాస్టర్ గారితో ఎక్కువ సమయం నేను గడపాలని వారు ఆలోచిస్తుంటారు. అలాగే మరి మిగిలి ఉన్న వారు భక్తి కలగ జీవించడానికి ఎందుకు ఆలోచిస్తున్నామండి? మరి అలా మనల్ని సేవకులు మనల్ని పిలవాలంటే మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి? భక్తి కలిగి జీవించాలి. మీరు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, యవనస్తులైనా కావచ్చు, ఎవరైనా సరే దేవుని పనిలో వాడబడడానికి ఏ లోటు లేదు, అలాగే ఏ అడ్డం లేదు. దేవుడు ప్రతి ఒక్కరిని పిలుచుకున్నాడు. దేవుడు చిన్నపిల్లలను కూడా ఆయన సేవలో వాడుకుంటాడు. గనుక మనము ఎంత మాత్రం శ్రద్ధ చేయకుండా, నాకు చదువు రాదు కదా దేవుడు నన్నేం వాడుకుంటాడులే, లేకపోతే నాకు చూపు లేదు కదా దేవుడు నన్నేం వాడుకుంటాడులే, నాకు తెలివి జ్ఞానము లేదు కదా దేవుడు నాతో ఏం మాట్లాడతాడని మనం ఎప్పుడు అనుకోకూడదు. దేవుడు దేని చేతైనా మాట్లాడించగలిగాడు, అవునా కదా? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేని ద్వారా దేవుడు మాట్లాడించాడు? గాడిద ద్వారా మాట్లాడించాడు. మరి గాడిద ద్వారా మాట్లాడించిన దేవుడు నీ ద్వారా నా ద్వారా దేవుడు మాట్లాడించలేడా? దేవుడికి సాధ్యం కాదా ఈ పని? సాధ్యమే కదా. మరి అటువంటి సిద్ధపాటు కలిగి మన మనసు మనం ఎప్పుడైతే ఉంటామో, ఎలా అయితే దేవుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న వారిని ఎలా అయితే మాట్లాడించాడో, లేకపోతే పరిచర్య చేయలేని వారిని చేత ఎలా అయితే పరిచర్య దేవుడు చేయించాడో, అలాగే నిన్ను నన్ను కూడా ఆయన పరిచర్య చేయడానికి ఆయన ఏర్పరచుకున్నాడు. లేకపోతే ఎలా అయితే కొర్నేలి తన భక్తి గలగ జీవితాన్ని తన శిష్యులకి అనగా తన ఇంటి వారిని కూడా ఎలా అయితే రక్షించుకున్నాడో, తన ఇంటి పనివారిలో కూడా ఎలా అయితే శ్రద్ధ కలిగి ఉన్నారో, మన జీవితంలో కూడా దేవుడు అటువంటి శ్రద్ధ గల వారిగా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గనుక మన జీవితాన్ని మనం ఎలా ఉంచుకోవాలంటే ఎల్లప్పుడూ దేవునికి కొరకు కనిపెట్టుకునే వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని కొరకు ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉంటామో దేవుడు మనల్ని పిలవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అదే కానీ దేవునికి మనం సిద్ధంగా లేనట్టు కనిపిస్తే దేవుడు మనల్ని పిలుస్తాడా? పిలవడు కదా. దేవుడికి మనకి ఏమైనా పనులు అప్పగిస్తాడా? అప్పగించడు. మనం ఎప్పుడైతే శ్రద్ధ కలిగి మన మనసును అనగా మన హృదయాన్ని ఎప్పుడైతే దేవుని కొరకు మన హృదయాన్ని ఎప్పుడైతే మనం అర్పించుకుంటామో మన హృదయము దేవునికి అనుకూలంగా ఉందని దేవుడు అనుకునేప్పుడు దేవుడు మనకు అనేక కార్యాలైనా ఆయన మనకి అనుగ్రహిస్తాడు. గనుక మనకు దేవుడు ఎటువంటి పనులు అప్పచెప్పట్లేదంటే మనం ఎలా ఉన్నాం దేవుని దృష్టిలో? భక్తి లేని వారిగా, లేకపోతే దేవునికి దగ్గరగా లేని వారిగా మనం ఉన్నాం. గనుక అటువంటి పరిస్థితి మన జీవితంలో లేకుండా ఉండాలంటే దేవుని యందు మనం ఎలా ఉండాలి? దేవుని కుటుంబంలో చేర్చబడిన మనము యజమాని ఎలా అయితే ఉన్నాడో అదే క్రమంను పోలిన వారే కుటుంబం అంతా అనుసరించాలి. అవునా కాదా? ఒకవేళ యజమాని చెప్పిన మాట కుటుంబంలో ఎవరు వినట్లయితే అంటే యజమానికి కోపం వస్తుందా రాదా? వస్తుంది కదా. అలాగే పరమతండ్రి అయిన దేవుడు మనల్ని సృజించి ఆయన కుటుంబంలో మనల్ని చేర్చుకున్నాడంటే, ఆయన సంఘముగా మనల్ని తయారు చేస్తున్నాడంటే ఆయన మాట మనం వింటామని. అవునా కదా? గనుక అటువంటి మాట వినే బిడ్డలంగా మనం ఉండాలంటే దేవుని మాటను మనం శ్రద్ధగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మనం ఆయన మాటను వినగలము. గనుక ఎలా కొర్నేలి తన జీవితాన్ని తన కుటుంబాన్ని కూడా ఎలా అయితే రక్షించుకోగలిగాడో, తన ప్రార్థనలన్నీ ఎక్కడికి చేరాయంట? దేవుని సన్నిధికి చేరే. గనుక మనం చేసే భక్తి కూడా ఎక్కడికి చేరాలి? దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరితేనే నీవు మరణించిన తర్వాత దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. అదే మన భక్తి దేవునికి జ్ఞాపకార్థంలో లేదనుకో, అదే మన భక్తి దేవుని సన్నిధికి చేరలేదనుకో, మనం మరణించిన తర్వాత మనం పరలోక రాజ్యానికి ఆ తీర్పు దినానికి మనం వెళ్ళినప్పుడు నీవెవరని దేవుడు మనల్ని అడుగుతారు. అవునా కాదా? మరి 10 మంది కన్యకల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు తిరిగి వెళ్ళి వచ్చి వారి మరి ఆ దీపంలోని బుడ్డిలోని ఆ తైలాన్ని కొనుక్కోవడానికి వెళ్ళి తిరిగి వచ్చినప్పటికీ తలుపు ఏమైంది? మూసివేయబడింది. అవునా? మూసివేయబడినప్పుడు మరి మనుష్య కుమారుడు ఏమని చెప్పాడండి అక్కడ? మీరెవరో నాకు తెలియదు అని వారి ముందే ఆ తలుపులు మూయబడ్డాయి.
కూడా గనుక
మరి అటువంటి పరిస్థితి మనకు రాకుండా మనం ఏం చేయాలి? ముందే మన భక్తి లేకపోతే మన జీవితం దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా, దేవుని సన్నిధిలో మన భక్తి మన జీవితం ఎప్పుడైతే జ్ఞాపకార్థంగా ఉంటుందో, అనగా దేవుని సన్నిధిలో ఉపయోగకరంగా ఉంటుందో, అనగా దేవుని సన్నిధిలో ఒక క్రమమైనదిగా ఉంటుందో, అప్పుడే దేవుడు మన పట్ల ఆయన గొప్ప కార్యాలను చేస్తాడు.
ఎప్పుడైతే చేరాలి పని
కొర్నేలి కుటుంబాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే ఇతడు దేవుని కుటుంబంలో చేర్చబడి దేవుని సంఘంలో ఒక భాగంగా ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం ఒక భాగాన్ని విన్నాం, సంఘంలో ఒక భాగాన్ని అనగా దేవుని కుటుంబం. అలాగే మరొక భాగం ఏంటండి? దేవుని యొక్క అనగా క్రీస్తు యొక్క శరీరం. శరీరం గురించి మనం తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
చేసుకున్నట్లయితే
మీరెలాగున రక్షింపబడి
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమ పొందనవలెనని
ఆయన మా సువార్త వలన
ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
మిమ్మును పిలిచెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యొక్క శరీరంగా మనం చదవబడుతున్న ఈ వాక్యాన్ని మనం ఒకసారి శ్రద్ధగా పరిశీలించినట్లయితే, మనం ఎలాగ రక్షింపబడి, మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ పొందవలేనని
ఆయన మా సువార్త వలన
ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
మిమ్మును పిలిచెను.
మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎటువంటి మహిమనైతే పొంది ఉన్నారో అలాగే కూడా మనం కూడా ఆయన మా సువార్తను మనల్ని పిలిచిన దేవుని యొక్క మహిమను కూడా మనం ఏం చేయాలి? పొందుకోవాలి. మరి మనల్ని పిలిచిన ప్రభువు పరిశుద్ధుడు కనుక మనం కూడా ఎలా ఉండాలి? సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే మన ప్రభువు పరిశుద్ధుడు, అవునా కదా? మన ప్రభువు పరిశుద్ధుడు కనుక మరి ఆయన వెంబడించేవారు లేకపోతే ఆయన్ని వేడుకునేవారు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఒక మంచి వ్యక్తి తన తోటి స్నేహితులు కూడా మంచిగా ఉండాలని ఆశిస్తాడు, అవునా కాదా? ఒక చెడు వ్యక్తి తన తోటి వారిని కూడా చెడపాలని ఆలోచిస్తాడు. మరి పరిశుద్ధుడైన దేవుడు తనతో ఉన్న వారిని ఎలా ఉండాలని ఆయన ఆలోచిస్తున్నాడు? పరిశుద్ధంగా ఉండాలని ఆయన ఆలోచిస్తున్నాడు. కనుక మనం ఎలా ఉండాలంట? దేవుని మహిమను పొందుకునే వారిగా మనం ఉండాలి. అలాగే రెండో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. మనము ఎలా ఉన్నామని దేవుని వాక్యం చెప్తుంది. అనగా దేవుని చేత రక్షింపబడిన వారు, అనగా దేవుని కుటుంబంలో చేర్చబడిన వారు, అనగా దేవుని శరీరముగా మార్చబడిన వారు ఎలా ఉన్నారని దేవుని వాక్యం చెప్తుంది. మనం చీకటిలో నుండి అనగా లోకములో నుండి ఆశ్చర్యకరమైన తన మహిమ గల వెలుగులోనికి మనలను ఎవరైతే పిలిచారో, అనగా పరిశుద్ధాత్మ దేవుడు అనగా క్రీస్తు ఎలా అయితే మనల్ని పిలిచాడో వాని గుణాతిశయములను, అనగా గుణాతిశయములంటే అతడు ఈ దేనినైతే పోలి ఉన్నాడో, అనగా అతడు ఏ ప్రవర్తన అయితే జీవిస్తున్నాడో, తన మనసులో ఎటువంటి స్వభావాలు ఉన్నాయో ప్రతిదీ ఆ గుణాతిశయములు చెప్పున ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము. అంటే ఏర్పరచబడిన వంశం అంటే దేవుడు ఈ ఏర్పరచబడిన వంశంలో ఎవరిని ఉంచుతారంటే దేవుని కొరకు ఎవరైతే పని చేస్తారో, లేకపోతే దేవునికి ఎవరైతే లోబడతారో, దేవుని మాటలను ఎవరైతే అంగీకరిస్తారో వారే ఈ ఏర్పరచబడిన వంశంలో ఉంటారు. గనుక అటువంటి ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమైన మనము దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నారు. గనుక దేవుడు ఎంతో స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు నేను ఎన్నుకున్న ప్రజలు, మీరు నా శరీరంలో ఒక భాగం అని దేవుడు మనల్ని ఆయన చెప్తున్నాడు. కనుక మనము చీకటిలో నుండి వెలుగులోనికి చేర్చబడ్డాము. గనుక మనలో చీకటి కార్యాలు అనేవి ఉండకూడదు. మనం ఎప్పుడైతే లోకంలో నుండి వేరుపరచబడ్డామో, ఎప్పుడైతే లోకంలో నుండి దేవుడు మనల్ని సెపరేట్ చేశాడో, అప్పుడు దేవుడిని మన జీవితంలో చేయాలనుకున్న ప్రతి ఒక్క కార్యం మన జీవితంలో జరిగేదానిగా మనం చూసుకోవాలి. మనం ఒక్కసారి లోకంలో నుండి వేరుపరిచాక, ఒక్కసారి దేవుడు మనల్ని లోకంలో నుండి మనల్ని వేరుపరిచిన తర్వాత మనలో ఎటువంటి క్రియలు ఉండకూడదు, ఎటువంటి క్రియలు ఉండకూడదు. లోకంలో ఉన్న క్రియలు మనలో ఏమి ఉండకూడదు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. లోకంలో మీరు ఏది కూడా వెంబడించకూడదు. లోకంలో అనగా ఏదైతే పాపం అనేది ఈ లోకంలో ఉందో, ఏదైతే సాతాను క్రియలు ఈ లోకాన్ని వెంబడిస్తున్నాయో, ఈ లోకంలో ఉన్నది మనం ఏది కూడా అనుసరించకుండా మనం ఒక్కసారి దేవుని చేత వేరుపరచబడ్డాం కాబట్టి ఆ వేరుపరచబడిన జీవితం ఏదైతే ఉందో మహిమ కలిగిన జీవితం మనం జీవించాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో అటువంటి గొప్ప కార్యాలు ఎలా అయితే చేయాలనుకుంటున్నాడో దేవుడి కార్యాలు మన జీవితంలో అట్లా జరుగుతాయి. గనుక మనం పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగా మనమున్న, మరి పరిశుద్ధమైన జనముగా మనల్ని దేవుడు మనల్ని ఏర్పరిచి, మరి ఆయన జనముగా అనగా ఆయన బిడ్డలుగా మనల్ని ఆయన ఏర్పరిచాడంటే ఒక నమ్మకముతో లేకపోతే ఒక విశ్వాసంతో దేవుడు మనల్ని చేర్చాడు. అనగా నా బిడ్డలు నా మాట ఎప్పుడైనా వింటారు, లేకపోతే నేనేం చెప్పినా నా బిడ్డలు నాకు లోబడతారు, లేకపోతే నేను ఎలా నడిపిస్తే అలా నా ప్రజలు నడుస్తారనే ఒకే ఒక నమ్మకంతో దేవుడు మనల్ని ఈ ఏర్పరచబడిన వంశంలో ఆయన చేర్చుకున్నాడు. అందరూ నమ్ముతారా? నమ్మిన వారందరూ దేవునికి బిగ్గరగా స్తోత్రాలు చెప్దామా? దేవునికి స్తోత్రం. గనుక ఏర్పరచబడిన మనము లోకంలో నుండి ఏం చేయకూడదు?
లోకంలోనికి.
వెళ్ళకూడదు. లోకంలోనికి మనం వెళ్ళామంటే మరలా తిరిగి రావడం కష్టం. మరలా ప్రభు నిన్ను ఆ లోకంలో నుండి తీసుకురావడానికి కూడా ప్రభు ఆలోచిస్తుంటాడు. గనుక అటువంటి జీవితం మనం ఎవరు జీవించకుండా లోకంలో నుండి ఏర్పరచబడిన వారై అటువంటి క్రియలు కలిగి ఎలైతే కొర్నేలి ఎలా అయితే దేవుని దృష్టిలో ఒక నీతిమంతుడిగా లేకపోతే ఒక భక్తిపరుడిగా ఎలా అయితే కనిపించాడో, మన చుట్టూన్న ప్రజలకు మనం ఎలా కనిపించాలి?
మన చుట్టూన్న ప్రజలకు మనం ఎలా కనిపించాలి? నీతిమంతుడిగా, భక్తిపరుడిగా, లేకపోతే ఒక పలానా కుటుంబాన్ని మనం ఒకసారి మాట్లాడినట్టయితే వారి కుటుంబం ఎంతో శ్రద్ధ కలిగి దేవుని మాటలు వింటుంది, లేకపోతే వారి కుటుంబం దేవుని కొరకు ప్రార్థన చేస్తుంది. వారు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వారి కుటుంబం ఎంత మాత్రమో భయపడదు, వారి విశ్వాసంతో ప్రార్థన చేస్తారనే ఒక సాక్ష్యాన్ని మనం పొందుకునే వారంగా ఉండాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేయడానికి ఆయన ఆశపడుతున్నాడు. ఒకవేళ మనుషులు మనల్ని ఆ విధంగా మనం చూడట్లేదంటే మన జీవితం సరైనదిగా లేదు. మనుషుల ద్వారా మనం మంచి సాక్ష్యం పొందుకోవట్లేదంటే మన జీవితం సరైనదిగా లేదు. గనుక మనం ఏం చేయాలి? మన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మన దృష్టిలో, మనం దేవుని దృష్టిలో ఎప్పుడైతే మనం నమ్మకంగా కనపడతామో అప్పుడే దేవుడు మనకి పనిని అనేది అప్పగిస్తాడు. ఒక దైవజనుడైనా కావచ్చు, ఒక విశ్వాసైనా కావచ్చు, దేవుని దృష్టిలో ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగజేస్తానని దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా మనము ఎప్పుడైతే దేవునికి నమ్మకంగా పనిచేస్తామో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని దేవుని వాక్యం చెప్తుంది. కనుక నమ్మకమైన విశ్వాసంతో మనం ఎప్పుడైతే జీవిస్తామో మన జీవితంలో కూడా అటువంటి గొప్ప కార్యాలు దేవుడు మనకు మేలులు అనేవి ఆయన దయచేసి చదువుకుందాం.
మనం చదువుకుందాం.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనాన్ని మనం ఎలాగూ శరీరము ఏకమై ఉన్నను
చదువుకుందాం.
అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో,
అనేకమైన అవయములు కలిగి ఉన్నదో,
ఎలాగు శరీరము యొక్క అవయవములన్నీ
ఎలాగో శరీరము యొక్క అవయములన్నీ
అనేకములై ఉన్నను
అనేకములై ఉన్నను
ఒక్క శరీరమై ఉన్నవో,
ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు.
అలాగే క్రీస్తు ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుని శరీరాన్ని మనకు అర్థమయ్యే రీతిలో, అనగా దేవునిలో మనం ఎటువంటి భాగంగా ఉన్నామో దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా మన కొరకు రాయబడి ఉంది. గనుక ఎలాగో మనం శరీరము ఏకమై ఉందో, అనగా మన చేతులు, మన కాళ్ళు, మన తల ఎలా అయితే ఒక్క శరీరంగా ఎలా అయితే ఏకముగా ఉన్నదో, అలాగే మన అవయములన్నీ మన శరీరంలో ఒక భాగం. అవునా కదా? ఇది శరీరంలో నా భాగం కాదు, లేకపోతే నా శరీరంలో నా చెయ్యి భాగం కాదని మనం చెప్పగలమా? చెప్పలేం కదా. ఇదంతా మన అవయములు అనగా శరీరంతో పాటు పనిచేస్తున్నాయి కాబట్టి ఈ అవయములన్నీ దేనిలో భాగం? శరీరంలో ఒక భాగము. అలాగే ఎలాగూ శరీరం యొక్క అవయములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు కూడా ఉన్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే కింద వచనంలో మనం చూస్తాం, ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ అందే బాప్తిస్మము పొందితిమి.
మనమందరము ఒక్క శరీరం, ఒక్క ఆత్మయందే బాప్తిస్మము మనమందరము ఒక ఆత్మను
మనమందరము ఒక ఆత్మను పానం చేసిన వారమైతిమి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము దేవుడు ఎలా అయితే మనల్ని అనేక అవయవముల్ని ఒక శరీరంగా చేశాడో, దేవుడు కూడా క్రీస్తు అని నేను కూడా అలాగే ఉన్నానని ఆయన చెప్పుచున్నాడు. ఎందుకంటే అనేకులమైన మనము యూదులమైనను, గ్రీసు దేశస్థులైనను, అలాగే దాసులమైనను, స్వతంత్రులమైనను, అతడు ఏ దేశపు వాడైనా కానీ, మనం ఏ దేశపు వారైనా కానీ, మనం ఏ భాషకు చెందిన వారమైనా కానీ, మనం ఏ జాతికి చెందిన వారమైనా కానీ, మనం ఎవరిలో భాగంగా ఉన్నామంట?
అనగా
దేవునిలో భాగంగా ఉన్నాం. మనం ఎవరి నామం చేత మనం బాప్తిసం పొందాం? యేసుక్రీస్తు నామం చేత. ఒక్క ఆత్మయందే మనం బాప్తిస్మము పొందితిమి. అనగా ఆత్మ ఒక్కటే, అవునా కదా? ఆత్మ ఒక్కటేనా? ఆత్మ ఒక్కటే గనుక మనం ఒక్క ఆత్మందే మనం బాప్తిస్మం పొందింది కనుక మనమందరము ఒక్క శరీరానికి అనగా ఒక్క భాగానికి చెందినవారు. అనేక అవయములైనప్పటికీ కూడా, అనేక మనుషులైనప్పటికీ కూడా, ఈ మనుషులందరూ ఎవరికి చెందినవారు? దేవునికి చెందినవారు. దేవుని శరీరంలో అనగా మన శరీరంలో అయినప్పటికీ కూడా ఎన్ని భాగాలు అయితే ఉన్నాయో అన్ని భాగాలు కూడా ఒక శరీరంలో భాగమని ప్రభువు చెప్తున్నాడు. గనుక ఈ చెయ్యి అనే అవయవము ఒక పని చేస్తుంది, ఈ తల అనే అవయవం ఒక పని చేస్తుంది, కాలు అనే అవయము మరొక పని చేస్తుంది. ఎలా అయితే ఒక్కొక్క అవయవానికి ఎలా అయితే దేవుడు వేరు వేరు పనిని అప్పగించాడో, మరి క్రీస్తును పోలిన మనము అనగా క్రీస్తు శరీరంలో చేర్చబడిన మనకి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? వేరువేరు పనుల్ని చెప్తున్నాడు. ఒకరిని అపోస్తులుగా దేవుడు చేస్తానంటున్నాడు, అలాగే ఒకరిని విశ్వాసిగా చేస్తానంటున్నాడు.
అంటున్నాడు దాసు.
అలా మనం ఇక్కడన్నీ మనం చదువుతుంటాం. గనుక ఈ చదివిన వాటినన్నిటినీ మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనం దేవుని శరీరంలో ఒక భాగం మనం ఎప్పుడైతే నమ్మి దేవుని శరీరంలో చేర్చబడతామో, ఎలా అయితే మొదటిది దేవుని కుటుంబము, కుటుంబం అనగా దేవుని సంఘం. ఎలా అయితే దేవుని సంఘంలో ఉన్నటువంటి మనం విశ్వాసంతో ఎప్పుడైతే మనం ఎదురు చూస్తామో ఆయన చేసే కార్యాల కొరకు, అలాగే మరి సంఘంలో ఒక భాగంగా క్రీస్తు శరీరం కూడా ఉన్నది కనుక క్రీస్తు శరీరము అలాగే దేవుని సంఘము, ఈ రెండు సంఘముగా మనం చూస్తాం. దేవుని కుటుంబము అలాగే క్రీస్తు యొక్క శరీరము గనుక క్రీస్తు యొక్క శరీరంలో చేర్చబడిన వారము మనం క్రీస్తుని పోలి నడిచిన వారే మనం ఉండాలి. క్రీస్తుని పోలి మనం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడే క్రీస్తు చేసిన కార్యాలు మన జీవితంలో కూడా జరుగుతాయి. గనుక ఇప్పటి వరకు విన్న మాటలు మొదటిది మనం ఏం విన్నాం, దేని గురించి విన్నాం?
సంఘాన్ని రెండు విధాలుగా మనం చెప్పుకున్నాం. మొదటిది దేవుని కుటుంబము, అనగా కొర్నేలి ఎలా అయితే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడో, ఎలా అయితే తన కుటుంబం ఒక శ్రద్ధ అయినట్టుగా అతడు సాక్ష్యాన్ని పొందుకున్నాడో, మరి మనం కుటుంబం కూడా మరొకరు మాట్లాడుకున్నప్పుడు ఎలా మాట్లాడుకోవాలి? వారి కుటుంబము భక్తి గల కుటుంబము, వారి భక్తి దేవుని దృష్టిలో ఎంతో శ్రద్ధగా వారు ఉన్నారని మన గురించి ఇతరులు చెప్పుకునే వారంగా మనం ఉండాలి. అలాగే రెండవది క్రీస్తు యొక్క శరీరము. మరి మనం ఎలా అయితే మహిమలో చేర్చబడి క్రీస్తు యొక్క శరీరంలో ఒక భాగం మనం ఎలా అయితే ఉన్నామో, మరి క్రీస్తు చేసే కార్యాలు మన ద్వారా దేవుడు చేయాలని ఆశిస్తున్నప్పుడు, మరి క్రీస్తు చేసే ఆలోచనలు, దేవుడు చేసే ఆలోచనలకి మనం తగినట్టుగా మనం జీవించాలి. ఒకవేళ మన బ్రెయిన్ చెప్తున్న పని చెయ్యి చేయట్లేదంటే అక్కడ రెండిటికి కనెక్షన్ లేనట్టు, అవునా కదా? మనం ఏదైతే తలస్తున్నామో, లేకపోతే మన మనసులో ఏదైతే ఉందో, మన హృదయంలో ఏదైతే ఉందో అదే మన క్రియల్లో మనం చూపిస్తాం, అవునా కదా? గనుక దేవుని క్రియల్లో మనం ఎలా అయితే దేవుడు నియమించుకున్నాడో, ఎలా అయితే దేవుని స్వరూపంలో ఆయన మనల్ని ఏర్పరచుకొని ఒక ప్రణాళికతో ఉన్నాడో, ఆ ప్రణాళిక మన పట్ల నెరవేరాలంటే దేవునికి మనకి, అనగా దేవునికి నీకు ఎట్లా ఉండాలి? ఒక సంబంధం అనేది ఉండాలి. ఎప్పుడైతే ఆ సంబంధం అనేది ఉంటుందో అప్పుడే క్రియలు అనేవి మనలో జరుగుతాయి. గనుక వినని కొద్ది మాటలు ప్రభు మన వినుకల్లో ఆశీర్వదించి దీవించి నడిపించు.
ఆమేన్.
ఈ